అక్కడే ప్రాపర్టీ షో లో జనప్రియ అప్ స్కేల్ అనే కంపెనీ కూడా పార్టిసిపేట్ చేస్తుంది సో దే హావ్ ఆల్మోస్ట్ థర్టీ ఎయిట్ ఇయర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇన్ టు దిస్ కన్స్ట్రక్షన్ బిజినెస్ సో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ప్రాజెక్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అసలు వాళ్ళ ప్రాజెక్ట్స్ యొక్క స్పెషాలిటీ ఏంటని తెలుసుకుందాం సో మనతో పాటు జనప్రియ అప్ స్కేల్ వైస్ ప్రెసిడెంట్ ఉన్నారు హీస్ ఇన్ టు మార్కెటింగ్ అండ్ సేల్స్ వాళ్ళతో మాట్లాడి ఒకసారి డీటెయిల్స్ తెలుసుకుందాం హలో సార్ హౌ ఐ యూ గుడ్ సో మీ ప్రాజెక్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి సార్ బేసిక్లీ మాది సిటీలో రెండు ప్లేసెస్ లో ఉన్నాయి వన్ ఇస్ చందానగర్ మదీనా కూడా అక్కడ నైల్ వ్యాలీ అనే ఒక ప్రాజెక్ట్ ఉందన్నమాట దాంట్లో ద స్టార్టింగ్ రేంజ్ ఇస్ అరౌండ్ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అండ్ ఎన్సెట్ అరౌండ్ వన్ పాయింట్ టూ క్రోర్స్ టూ అండ్ బిహే త్రీ బిహెచ్కే ఇవి ఉన్నాయి ప్లస్ దాంట్లోనే బహితి అని ఇంకొక ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాము అది ఎక్స్క్లూజివ్ త్రీ బిహెచ్కే టవర్స్ అనమాట ఒక ఫ్లోర్లో నాలుగు ఫ్లాట్లే ఉంటాయి ప్లస్ దిస్ ఇస్ ట్వెల్వ్ ఫ్లోర్స్ సో మీకు ఆ ఏరియాలో ఒక ఫ్లోర్ లో నాలుగు ఫ్లాట్లు ఉండే ఎక్కడ లేదు సో ఫోర్ ఆల్ ఫోర్ ఆర్ ఇండిపెండెంట్ ఫ్లాట్స్ కాస్టింగ్ అరౌండ్ క్రోర్స్ అది టూ థౌసండ్ స్కేర్ ఫీట్ అండి స్క్వేర్ ఫీట్ అండ్ ఫీచర్ ఆఫ్ దట్ దూ నో వి హావ్ అ లార్జ్ బాల్కనీ విచ్ఎస్ అరౌండ్ త్రీ హండ్రెడ్ స్క్వైర్ ఫీట్ సో ఇట్ హాజ్ ఫీల్ ఆఫ్ అన్ ఇండిపెండెంట్ హౌస్ టు అండ్ ఇది యూనిక్ ఆ ఏరియాలో ఇట్లా ఎక్కడ లేదు మీరు చందనగర్ మదినాడులో తీసుకుంటే అందరికీ ఒక ఫ్లోర్ లో ఒక ఐదు పది ఫ్లాట్లు మినిమం ఉంటాయి బట్ దిస్ ఇస్ ఓన్లీ ప్లేస్ ఇన్ చందానగర్ మియాపూర్ వేర్ యుల్ గెట్ ఫోర్ ఫ్లాట్స్ పర్ ఫ్లోర్ ఈ ప్రాజెక్ట్ యొక్క మెయిన్టీస్ అందరు ఇచ్చినట్టే వీ ఫుల్ ఫ్లెజ్ అమ్యూనిటీస్ అనమాట స్క్వేర్ ఫీట్ క్లబ్ హౌస్ విచ్ ఆల్రెడీ ఫంక్షనల్ అది ఆల్రెడీ నడుస్తుంది స్విమ్మింగ్ పూల్ బ్యాంక్వెట్ హాల్ జిమ్ అన్ని నడుస్తున్నాయి అనమాట సో హోవర్ హెస్ బుక్ వాళ్ళు మా ఫ్లాట్ హ్యాండ్ ఓవర్ చేయకుండా కానీ ది క్యాన్ అండ్ యూస్ ద క్లబ్ సో ఇట్ ఇస్ రెడీ క్లబ్ ఇస్ క్లబ్ హౌస్ ఇస్ రెడీ ఓకే అది కాకుండా అక్కడ జిమ్ అనేది వి హావ్ యూజ్డ్ ద లేటెస్ట్ equipment హై ఎండ్ equipment అన్నమాట జింలో నో వన్ యూసెస్ సో మచ్ లైఫ్ ఫిట్‌నెస్ అనే యూఎస్ బ్రాండ్ ఇది ఓకే వి హావ్ యూజ్డ్ దట్ కైండ్ ఆఫ్ ఆన్ equipment देयर అండ్ okay. people are really using it and enjoying it ఓకే okay, హౌ about the pricing అండ్ మీరు ఇంత హై ఎండ్ క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంత ఇస్తున్నప్పుడు సో ప్రైసింగ్ ఏ విధంగా ఉంటుంది ప్రీమియం రేంజ్ లో ఉంటుందా see ప్రీమియం అంటే మేము ఇచ్చేది లేటెస్ట్ క్వాలిటీ ఇఫ్ యు కంపేర్ విత్ ఎనీ వన్ వి హవ్ గివింగ్ ద సేమ్ క్వాలిటీ But because of our expertise in construction, we are able to give at a better rate than uh, the okay. other competition. Okay. So, uh, 2BHK 990 square feet flat will cost you around 75 lakhs. Uh, in I mean area, the greater community lo 75 lakhs low flat. Chala customer, so, the highest in that is around uh, <coughs> 1625 square feet, which is around 1.2 to 1.3 crores. So, this is about the details, details about Nile Valley. Valley and Bahiti. Okay. సో ఇంకా ఎలాంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయి జనప్రియ అప్ స్కేల్ ఇంకోటి ఇప్పుడు నేను చెప్పిన ప్రాజెక్ట్ హైదరాబాద్ లో ఉంది విచ్ ఇస్ వెరీ నియర్ టు సైబర్ వెస్ట్ ఆఫ్ హైదరాబాద్ సైబర్ సైడ్ సైబరాబాద్ కి ద ప్రాజెక్ట్ ఇస్ ఇన్ సికింద్రాబాద్ సికింద్రాబాద్ లో సైనిక్ పూరి మా ఫ్లాట్ ప్రాజెక్ట్ ఉంది అనమాట యా సైనిక్ పూరి బాగా డెవలప్ అవుతున్న ఏరియా ఇప్పటిలో దట్ ఇస్ ఆల్వేస్ కన్సిడర్డ్ టు బి ఎ ప్రీమియం ఏరియా ఇన్ సికింద్రాబాద్ విత్ అ లాట్ ఆఫ్ యు నో ఆర్మీ పీపుల్ డిఫెన్స్ పీపుల్ లివింగ్ దేర్ అండ్ అక్కడ మీకు గ్రీనరీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఎందుకంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం చాలా చెట్లు పెట్టి చాలా డెవలప్ చేశారు ఏరియాని సో ప్లస్ యూ గెట్ ఎవ్రీథింగ్ దేర్ ఇప్పుడు ఆ సైనిక్ పురి మెయిన్ రోడ్ ఈసీఎల్ క్రాస్ రోడ్ మెయిన్ రోడ్ లో చూస్తే యూ కెన్ గెట్ ఎవ్రీథింగ్ మీరు బేగంపేట్లో ఉండేదో లేకపోతే హైటెక్ సిటీలో ఉండే షాప్స్ ఎనీ బ్రాండ్స్ ఇట్స్ దేర్ అవైలబుల్ దేర్ సో స్కూల్స్ ప్రాపర్టీస్ యూ నో మిక్స్ ఆఫ్ టూ అండ్ త్రీ బిహెచ్ కే అక్కడ రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయి గేటెడ్ కమ్యూనిటీ ఇట్ ఇస్ ఫుల్ ఫ్లెడ్ గేటెడ్ కమ్యూనిటీ విచ్ ఇస్ ఇన్ ట్వెల్వ్ ఏకర్స్ వీ హావ్ అరౌండ్ నైన్టీన్ హండ్రెడ్ ఫ్లాట్స్ దే అవుట్ ఆఫ్ విచ్ వీ హ్యాండెడ్ ఓవర్ మోర్ దాన్ అరౌండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్లాట్స్ అండ్ రెడీ టు ఆక్యుపై ఉన్నాయి కొన్ని ఫ్లాట్స్ ఉన్నాయి అదొక టూ త్రీ మంత్స్ లో ఆక్యుపేషన్ కి ఇచ్చేస్తాము సో ప్రాజెక్ట్ ఇంచుమించు ఎండింగ్ లో ఉంది దాంట్లో ఏంటంటే రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఒకటి సితారా అంటాము ఒకటి లేక్ ఫ్రంట్ అంటాము సితారా లో అయితే ఇట్ ఇస్ ఓన్లీ టూ బిహెచ్కే ప్రాజెక్ట్ అనమాట దాంట్లో మీకు థర్టీ ఫైవ్ లాక్స్ లో ఫ్లాట్ అండ్ థర్టీ ఫైవ్ లాక్స్ లో ఒక ఇల్లు కొనడం అనేది ఇట్స్ లైక్ డ్రీమ్ అసలు దొరుకుతుందా అని అనుకుంటారు అండ్ ఇట్స్ వెరీ గుడ్ అపర్చుని ఇంకోటి ఏంటంటే థర్టీ ఫైవ్ లాక్స్ లో మాది స్టార్టింగ్ వచ్చి ఫైవ్ ఎయిటీ స్క్వేర్ ఫీట్ విచ్ ఇస్ అ టూ బిహెచ్కె అది అన్ లెస్ అంటల్ యూ సీ దట్ యు నో యూ వాంట్ అండర్స్టాండ్ ఎట్లా ఉందో మీకు అర్థం చేసుకోలేదు అట్లా సో సైట్ కొంచెం లైక్ కొంచెం తక్కువగా ఉందా ఒక అపహారా అంటే అదే అనుకుంటారు బట్ మా కన్స్ట్రక్షన్ టెక్నాలజీ ఎట్లా ఉంటుందంటే మీ యూస్ కాంక్రీట్ వాల్స్ సో మా వాల్స్ కూడా థిక్నెస్ సిక్స్ ఇంచెస్ ఉండేసరికి మీకు పిల్లర్ ఎక్కడా రాదు ఇంట్లో పిల్లర్ ఎక్కడా రాదు పిల్లర్ రాకపోయేసరికి మీకు ఏరియా ఎక్కువగా ఉంటది అనమాట సో అందుకనే మీకు చిన్న ఇల్లు అయినా కానీ పెద్దగానే ఉంటుంది త్రీ త్రీ హావ్ సో ఫైవ్ సెవెంటీ స్క్వేర్ ఫీట్ నుంచి ఎయిటీ ఎయిట్ సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ ఫీట్ వరకు టూ ఉంది అదే లేక్ ఫ్రంట్ అని ఇంకొక వెంచర్ ఉంది దాంట్లో వచ్చి మీకు ఎయిట్ సిక్స్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది హైయెస్ట్ ఇస్ ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ లో యూట్ త్రీ బిహెచ్కే సో కస్టమర్స్ కి మంచి అందుబాటు ధరలో అయితే జనప్రియ అప్స్కేల్ వాళ్ళు మంచి మంచి ప్రాజెక్ట్స్ ని స్టార్ట్ చేశారు అండ్ రెడీ టు ఆక్యుపెన్సీ కూడా ఉంది సో సైనిక్ పుర్ లో అండ్ చందానగర్ లో కూడా వీళ్ళ ప్రాజెక్ట్స్ ఉన్నాయి సో ఇంకా వీళ్ళ ప్రాజెక్ట్ గురించి ఇండెక్ట్ లో తెలుసుకోవాలనుకునే వాళ్ళు జనప్రియ అప్స్కేల్ డాట్ కామ్ అనే వెబ్సైట్ ని ఒకసారి యు కెన్ హ్యావ్ అ లుక్ సో మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనే తెలిసిపోతాయి అనమాట మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సప్ ఛానల్ ని ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది